హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. కొన్ని వస్తువులు కాలం గడిచిన తర్వాత అందుబాటులో లేకపోవడం వల్ల వాటి విలువ పెరుగుతోంది. ఇలాంటివి కాలక్రమేణా అరుదైనవిగా మారి కలెక్టర్లకు ఆసక్తికరంగా కనిపిస్తాయి. కొన్ని చిత్రాలు, పురాతన నాణాలు, చిరపరిచితమైన రెడ్ వైన్ బాటిల్స్, రాజశేఖ ఫర్నిచర్ వంటివి యాంటిక్ పీసెస్గా పరిగణించబడతాయి. ఈ రకమైన వస్తువుల కోసం ఎంతైనా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉండేవారు ఉన్నారు. ఎందుకంటే వారి వద్ద వేల కోట్లు ఉన్నా ఆ డబ్బును ఖర్చు పెట్టడానికి సరైన మార్గం తెలియదు. అలాంటి వారు ప్రపంచంలో ఇతరుల వద్ద లేనివి తమ వద్ద ఉండాలి అనుకుంటారు. వారి కోసం అరుదైన వస్తువులు సేకరించడమే ఒక సంతృప్తి. మరొకరికి అరుదైన వాటిని సేకరించడం ఒక అభిరుచి. వారు ఎంత డబ్బు ఉన్నా కానీ లేకున్నా కానీ తమ స్థాయిలోనే ప్రత్యేకమైన వాటిని కొనుగోలు చేస్తారు. మీ వద్ద ఉన్న నోట్లలో 786 అనే సంఖ్య ఉంటే అది మీ అదృష్టాన్ని మలచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ సంఖ్య గల కరెన్సీ నోట్లకు మార్కెట్లో భారీ డిమాండ్ ఉంది. 786 సంఖ్య ముస్లిం మతంలో పవిత్రమైనదిగా భావించబడుతోంది. అందువల్ల ఈ సంఖ్య గల నోట్లను కలెక్టర్లు, మత విశ్వాసాలు కలిగిన వ్యక్తులు అధిక ధరకు కొనుగోలు చేయడానికి ముందుకొస్తారు. ఈ నోట్లను ఈబే అనే ప్రముఖ వేలం వెబ్సైట్ ద్వారా విక్రయించవచ్చు. ఈ నోట్ల ఫోటోను తీసి ఈబే వెబ్సైట్లో మీ ఖాతాను నమోదు చేసి సెల్లర్గా జాయిన్ కావాలి. తర్వాత మీరు ఆ నోట్లను అప్లోడ్ చేస్తే ఆ ప్రకటనను చూసి కొనాలనుకునే వారు మీతో నేరుగా సంప్రదిస్తారు. కొంతమంది సేకరణదారులు పాత నాణాలు కూడా సేకరిస్తారు. అయిన మాతా వైష్ణోదేవి చిత్రంతో ఉన్న 5 లేదా 10 రూపాయల నాణాలు వారి నమ్మకాల కారణంగా పవిత్రమైనవిగా భావించబడినందున లక్షల్లో ధర పలికే అవకాశం ఉంది. ఆ నాణాల ఫోటోను కూడా వేలం వెబ్సైట్లలో అప్లోడ్ చేసి మీకు నచ్చిన ధరకు విక్రయించవచ్చు. పాత నోట్లు, నాణాల సేకరణ కోసం మనం ముందుగా వాటి విలువను అంచనా వేయాలి. మార్కెట్ డిమాండ్, వాటి అరుదైనత, ముద్రల ప్రత్యేకతల వల్ల వాటి విలువ పెరిగే అవకాశం ఉంటుంది. వేలం సైట్లు, కలెక్టర్ల ఫోరంలు, నాణెం సేకరణ సంఘాలను సంప్రదించి వాటి విలువ తెలుసుకోవడం చాలా ముఖ్యం. అలా చేయడం ద్వారా మీ దగ్గర ఉన్న వాటిని మంచి ధరకు అమ్మి మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే పాత నోట్లను లేదా నాణాలను విక్రయించే ముందు వాటి విలువను నిర్ధారించుకోవాలి. మార్కెట్లో నకిలీ నాణాలు, నోట్లు చాలానే ఉంటాయి. అందువల్ల కొనుగోలు చేసే వ్యక్తికి మీరు ఇచ్చే వస్తువు నిజమైనదని చెప్పే ధృవీకరణ ఉండాలి. కొన్నిసార్లు నాణాల నిపుణుల సర్టిఫికేట్ లేదా ప్రామాణికత గుర్తింపు ఉండటం మిమ్మల్ని మరింత నమ్మదగిన విక్రేతగా చూపిస్తుంది. అలాగే మీరు ఉపయోగించే వెబ్సైట్లు కూడా విశ్వసనీయమైనవే కావాలి. కొన్ని సందర్భాల్లో మోసపూరిత ప్రకటనలు ఉండే అవకాశం ఉంది. కనుక ఎప్పుడూ ఈబే, క్వికర్, OLX లాంటి ప్రసిద్ధమైన ప్లాట్ఫామ్లను ఉపయోగించాలి. ధైర్యంగా, జాగ్రత్తగా ముందడుగు వేస్తే పాత నోట్ల ద్వారా కూడా ఎంతో డబ్బు సంపాదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.